ఈరోజు సమంత జీవితం అన్యాయం కావడానికి 100% కేటీఆరే కారణం.
తెలంగాణ మంత్రి konda surekha చేసిన వ్యాఖ్యల మీద సినీ ప్రముఖులే కాకుండా రాజకీయ ప్రముఖులు కూడా వరుసగా స్పందిస్తూ ఉన్నారు. తాజాగా natural star nani, రోజా వంటి వారు స్పందించారు. రాజకీయ నాయకులు ఎట్లాంటి అబద్ధాలు మాట్లాడినా తప్పించుకోవచ్చని అనుకోవడం చూస్తే అసహ్యం వేస్తుందని నాని ఒక ట్వీట్ చేశారు. మీ మాటలు చాలా బాధ్యతారహితంగా ఉన్నప్పుడు మీకు ప్రజల పట్ల మీకు ఏదైనా బాధ్యత ఉందని ఆశించడం మా తెలివి తక్కువ పని అవుతుందని నాని అన్నారు. ఇది కేవలం నటులు లేదా సినిమా గురించి కాదు, ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధించినది కాదని, ఇంత గౌరవప్రదమైన హోదాలో ఉన్న వ్యక్తి మీడియా ముందు ఇలా నిరాధారమైన మాటలు మాట్లాడడం సరైంది కాదని నాని తీవ్రంగా స్పందించారు. konda surekha ఇట్లాంటి హేయమైన వ్యాఖ్యల్ని తోటి మహిళపై చేయడానికి ఆమె మనస్సు ఎట్లా అంగీకరించిందని రోజా స్పందించారు. రాజకీయ ప్రత్యర్థుల కోసం రాజకీయాలకు సంబంధం లేని ఒక మహిళని తీసుకురావడం దుర్మార్గమని రోజా అన్నారు. ఇంకా దసరా డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెల, సినీ నటి ఖుష్బు, రచయిత అబ్బూరి రవి, కేఏ పాల్ వంటి వారు కూడా దీని మీద తీవ్రంగా స్పందించారు.
ఈరోజు సమంత జీవితం అన్యాయం కావడానికి 100% కేటీఆరే కారణం. అదేవిధంగా ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు పెళ్లిళ్ళు కూడా చేసేసుకున్నారు. ఎందుకు అన్నట్టు ఈ డ్రగ్స్ కేసు రాగానే ఈరోజు మీకు తెలుసు, రకుల్ ప్రీత్ సింగ్ ఆల్రెడీ బయట ఆమె పెళ్లి చేసేసుకుందా, ఇంకొకరిద్దరు హీరోయిన్స్ కూడా గబగబా పెళ్ళిళ్ళు చేసేసుకున్నారు. ఈ తలకాయ నొప్పి మాకేంద్ర బాబు, మేము ఇందులో ఇరుక్కుంటాము. ఆ రోజు ఆయన అధికారం ఉండి ఈ విధంగా వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళు ఎవరితోటన్నా సీక్రెట్గా మాట్లాడుకున్న వాటిని రికార్డ్స్ని తీసుకొని ఆ రికార్డ్స్ని వాళ్ళకి వినిపించి బెదిరించి, ఇగో ఈ రికార్డు మీది ఉంది నా దగ్గర, మీరు కానీ రాకపోతే ఈ రికార్డు నేను బయట పెడతా అనే పద్ధతిలో చాలామంది హీరోయిన్లను లొంగపరుచుకున్నాడు. వాళ్ళందరినీ డ్రగ్స్కి అలవాటు చేశాడు. ఈయన కూడా డ్రగ్స్ వాడాడు.